Latest updates.
ముఖ్యమంత్రి.
జెండా అప్పచెప్పి ఈ బాధ్యత నెరవేర్చాలని చెప్పిండు. ఈ బా- ఈ బాధ్యత నేను హ్యాపీగా నెరవేర్చి ఈ జెండాను ఈరోజు జిల్లా అధ్యక్షుడు అప్పచెప్తున్నా. జిల్లా అధ్యక్షుడు రాష్ట్ర అధ్యక్షుడు అప్పచెప్తారు జెండా. మీరందరూ మీరందరూ గుండ్రగా ఉండాలి. మధ్యలో సార్ ఉంటాడు, నేను జెండా అప్పచెప్తా. Thank you.
బర్త్డే బాయ్ రవీంద్రన్న గారికి చెప్తున్నా, నాకు పేరు తీసుకోవడం ఇష్టం లేదు, కానీ ఒకనొక సందర్భంలో రెండు
మన మండలాధ్యక్షుడు, మన హీరో రవీంద్రాచారి గారి జన్మదిన శుభాకాంక్షలు. ఏప్రిల్ రెండున ప్రారంభమై ఏప్రిల్ పదవ తేదీన అన్ని గ్రామాలను జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో నిర్వహించి ముంజంపల్లి గ్రామంలో ముగింపు దశకు వచ్చిన సందర్భంగా ఆయనను మనస్ఫూర్తిగా అభినందిస్తూ రవీంద్రాచారి గారికి భగవంతుడు ఆయురారోగ్యాలను ప్రసాదించాలని, ఈ కాంగ్రెస్ పార్టీలో మరెన్నో పదవులు, ఉన్నత పదవులు అలంకరించాలని, రాబోయే ఎన్నికల్లో కూడా మంచి పదవి వస్తుందని ఆశిస్తూ భగవంతుడు ఆశీర్వదించాలని కోరుకుంటూ తనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మరి మనం అందరం కూడా గత పదేళ్లుగా బీజేపీ చేస్తున్నటువంటి కుట్రలో భాగంగా మనమందరం కూడా చూస్తా ఉన్నాం. ఈరోజు బాపూజీ మహాత్మా గాంధీ బాపు ఈ రోజు ఎందుకు నిర్వహించినాం మనం? మహాత్మా గాంధీని పూజించే మనం ఈరోజు బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత బాపూజీని వంద సంవత్సరాలైంది ఆయన ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షులుండి పంతొమ్మిది వందల ఇరవై ఐదులో గాంధీ గారు, ఇరవై నాలుగులో గాంధీ గారు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీకి అధ్యక్షులై అహింసాయుతంగా స్వాతంత్ర్య ఉద్యమాన్ని నడిపినటువంటి వ్యక్తి మన మహాత్మా గాంధీ గారు. ఆయనను స్మరించుకోవడం, ఆయనను మహాత్ముడు అనడం, ఆయనను బాపూజీ అని మనం పిలుచుకోవడం సర్వసాధారణం. అటువంటి వ్యక్తిని ఈ రోజు ఆయనను చంపినటువంటి గాడ్సేని ఈ రోజు దేశభక్తులు అంటున్నారు. గాంధీని దేశద్రోహిగా చిత్రీకరిస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరిని కాంగ్రెస్ నాయకులను విపరీతంగా వాట్సాప్ లో లేనిపోని అభూత కల్పనలు చేసి అన్యాయంగా వాళ్ళ గురించి చెడు మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు. గాంధీని చంపినటువంటి గాడ్సేను వాడు దేశభక్తుడని మళ్ళొక్కసారి మహాత్మా గాంధీని చంపినట్టు మీరు వాట్సాప్ లో చాలా సార్లు చూస్తారు. కాబట్టి ఈ దేశ ద్రోహులకు ఈ దేశాన్ని మతవాదుల చేతుల్లో పెడుతున్నామనేది మీరు గుర్తించుకోవాలని నేను తెలియజేస్తా ఉన్నాను. మరి వంద సంవత్సరాలైన సందర్భంగా ఈ రోజు జై బాపు కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. గాడ్సేను గాంధీతో పోల్చడం అంటే అంతకన్నా సిగ్గుమాలిన వ్యవహారం ఇంకోటి లేదు. ఈ దేశ స్వాతంత్ర్య పోరాటంలో ఈ ఆర్ఎస్ఎస్ మతోన్మాదులు ఎప్పుడు కూడా పాల్గొనలేదు. బ్రిటిష్ వాళ్లకు వాళ్ళు తొత్తులుగా ఉండే మరి గాంధీ వాళ్లకు ఎదిరించి ఈ దేశానికి స్వాతంత్ర్యం తీసుకొచ్చినారు. మరి అదే విధంగా జై భీమ్ మన రాజ్యాంగాన్ని రచించినటువంటి బిఆర్ అంబేద్కర్ గారు, ఆయన అన్ని వర్గాలకు చెందినవారు. అన్ని వర్గాల ప్రజలను, దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ రాజ్యాంగం అవసరము, దీన్ని నేను రచించడానికి ఆ రాజ్యాంగ కమిటీకి ఆయన అధ్యక్షులుగా ఉండి భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించినటువంటి వారు. మరి ఈ రోజు ఈ మతవాద శక్తుల లోపల ఉన్నటువంటి దుర్బుద్ధి, ఈసారి నాలుగు వందలు తీసుకురండి, మేము రాజ్యాంగాన్ని మార్చేస్తాం అంటే మతోన్మాదులు ఏం తీసుకొస్తారు? మనువాదాన్ని తీసుకొస్తారు. ఆ మనువాదం రావాలంటే ఈ యొక్క అంబేద్కర్ ని మనం చిల్లరగా చిత్రీకరించాలి, ఆయన పేరును తీసేయాలి, చరిత్ర పుటల్లోంచి మార్చాలి, ఆయన రాసినటువంటి రాజ్యాంగాన్ని తొలగించాలని ఈ బీజేపీ ప్రభుత్వం కంకణం కట్టుకున్నది. కానీ దేశ ప్రజలు చాలా తెలివి కల్లోళ్ళు. వాళ్లకు నాలుగు వందలు కాదు కదా, మైనారిటీ ప్రభుత్వాన్ని ఇచ్చినారు. రెండు వందల నలభైకే అడ్డుకట్ట వేసినారు. అందునుంచే ఈ రోజు మనం రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలని రాజ్యాంగ పరిరక్షణ యాత్రకు మనం శ్రీకారం చుట్టినాము. ఇటు భీమును స్మరించు, అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ, రాజ్యాంగాన్ని రక్షించుకుంటూ రాజ్యాంగ పరిరక్షణకు కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకున్నది. ఎందుకంటే ఈ దేశాన్ని మనువాదులకు అప్పచెప్పొద్దని, మనువాద ధర్మాన్ని వాళ్ళు పాటిస్తారని మళ్ళీ ఈ యొక్క ప్రజల లోపల మత కల్లోలాలు రేపి ఈ దేశాన్ని విచ్చల విడిగా మతోన్మాద శక్తులకు అప్పగించాలని చూస్తా ఉన్నది. వీటన్నిటి నుండి రక్షించడానికి, ఈ దేశంలో ఉన్న ప్రజలకు మళ్ళొకసారి తెలియజేయడానికి ఈ యొక్క యాత్రను ప్రారంభించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, అంబేద్కర్ జై భీమ్ అని పార్లమెంట్ లో అంటే అమిత్ షా వాడెవడయా అని కూతలు కూసినటువంటి వ్యక్తి. మరి ఈ రోజు మనం దేవుణ్ణి తలుచుకుంటే బాగుంటది అని చెప్పినోడు, అంటే బడుగులకు, బలహీన వర్గాలకు, దళితులకు దేవుడు ఎవరయ్యా అంటే అణగారిన వర్గాలకు, బలహీనులకు బలం చేకూర్చింది ఎవరయ్యా అంటే అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం. అందుకోసమే ఆయనను మనం స్మరించుకుంటా ఉన్నాం. ఆయన స్మరించుకుంటూనే మనకి ఈరోజు ఈ స్థానంలో నేనున్నా, ఒక ఎమ్మెల్యేగా ఉన్నా, ఒక జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నా, ఒకరికి ఉద్యోగం వచ్చిందన్నా, లేకపోతే ఇంకొకరికి రక్షణ కల్పించాలన్నా ఆయన రాజ్యాంగమే తోడ్పడ్డది. బలహీన వర్గాలకు కానీ, దళితులకు కానీ, అన్ని వర్గాల ప్రజలకు ఆయన ఈరోజు రాజ్యాంగాన్ని ఈ దేశానికి అందించినటువంటి వ్యక్తి. ఆయనను స్మరించుకోవడంలో తప్పు లేదు. దళితులకు దైవం, పేదవారికి దైవం, బలహీన వర్గాలకి దైవం. ఆ దైవాన్ని స్మరించుకోకుండా ఇంకోరిని స్మరించమంటే మన వల్ల కాదు. ఎందుకంటే ఒకప్పుడు వీళ్ళే మనువాదాన్ని స్మరించుకుంటూ ఊరికి దూరంగా వెలివేసినటువంటి వాళ్ళు. కాబట్టి మనకు దైవమైనటువంటి అంబేద్కర్ ను స్మరించకూడదని అమిత్ షా చెప్తా ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలందరికీ తెలియజేయాలి. ప్రజలందరికీ తెలియజేసి ఈ యొక్క సంవత్సర కాలం పాటు ఏదైతే జై భీమ్, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని దేశమంతా నడిపిస్తా ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని నడిపించిన విధానానికి నేను వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రజల్లో ఒక ఆలోచనను కలిగించాలి. ప్రజల్లో ఈ మతవాదులు, ఈ బీజేపీ పార్టీ ఏం చేస్తుంది, ఈ రోజు ప్రభుత్వం నడిపించాల్సిన వాళ్ళు దేశాన్ని అప్పుల పాలు చేసిండ్రు. కరోనా టైం లోపల లక్షల మంది చనిపోయినా పట్టించుకోనోళ్ళు. అదే విధంగా ఈ రోజు దేశ ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసిన వాళ్ళు, ఉద్యోగ కల్పన రెండు కోట్లు ఇస్తా అని చెయ్యనోళ్ళు, ఈ విధంగా ఈ దేశాన్ని, ఈ ప్రజలను మోసం చేసిన వాళ్ళు మరి మతం పేరిట వాళ్ళు వస్తా ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా జాగ్రత్తగా ఉండాలి. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మీ అందరి ఆశీర్వాదం వల్ల ఆశీర్వాదం వల్ల కాంగ్రెస్ పార్టీని గెలిపించి, కాంగ్రెస్ పార్టీని అధికారం ఇచ్చి మేమేమైతే వాగ్దానం చేసినామో వాటన్నిటిని కూడా మేము నెరవేరుస్తా ఉన్నాం. తెలుగు కొత్త సంవత్సరం ఉగాది నాడు ప్రజలందరికీ, పేద ప్రజలు కూడా సన్న బియ్యం తినాలన్న దృఢ సంకల్పంతో సన్న బియ్యాన్ని పెట్టినటువంటి ప్రవేశపెట్టినటువంటి ఘనత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం హుజూర్ నగర్ లో ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యాన పేద ప్రజలందరికీ సన్న బియ్య పంపిణీ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. మనం కూడా ఏప్రిల్ రెండు నాడు ఈ మానకొండూరు మండలం లోపల, టౌన్ లోపల సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం మొదలు పెట్టినాం. కాబట్టి పేద ప్రజలు నిజంగా నిన్నటి రోజు జిల్లా కలెక్టర్ అయినటువంటి సిరిసిల్ల జిల్లా కలెక్టర్ దగ్గర ఇద్దరం కలిసి సన్న బియ్యాన్ని ఒక పేదల ఇంట్లో, ఒక దళితుల ఇంట్లో, ఒక మాదిగ పిల్లల ఇంట్లో మేము భోజించడం జరిగింది. భోజనం చేయడం సందర్భంగా ఆ అమ్మాయి బయటకు వచ్చి, సార్ నిజంగా ఈరోజు చాలా సంతోషంగా ఉన్నది, ఈ రోజు మా జన్మ ధరించింది సార్, మేము ఎప్పుడు కూడా సన్న బియ్యం తినలేదు, మా జీవితంలో మేము ఇదే మొదటిసారి అని చెప్పి కన్నీళ్ల పర్యంతమైంది, కన్నీళ్లు కారుస్తా ఉన్నది. ఆ వీడియోను మీరు అందరూ కూడా చూస్తుంటారు. మరి ఈ రోజు శంకరపట్నం మండలంలో వంకాయగూడెంలో ఒక దళితుల ఇంట్లో మేము మధ్యాహ్నం భోజనం చేసినాం. కలెక్టర్ గారు, నేను, పమెల్లా సత్పతి గారు, నేను, అడిషనల్ కలెక్టర్ గారు, తర్వాత వితరణ అధికారులందరూ కూడా. అక్కడ కూడా అమ్మాయి అంటుంది, సార్ మేమెప్పుడు తినాలి సార్ ఈ సన్న బియ్యం, ఎంతటి అదృష్టమా సార్ మాకు, ఇన్ని సంవత్సరాలుగా దొడ్డు బియ్యం తిని తిని అలవాటైంది, కానీ మీరు మాకు సన్న బియ్యాన్ని ఇచ్చినారు, చాలా సంతోషం సార్, మా జన్మ ధన్యమైంది, మేము కూడా గొప్పలాగా సన్న బియ్యం తినడానికి ఈ ప్రభుత్వం అవకాశం ఇచ్చినందుకు అటు రేవంత్ రెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. కాబట్టి దయచేసి మనము మరి ఇది పేద ప్రజల కోసం చేసినటువంటి కార్యక్రమం. రెండు వందల యూనిట్లను మనం ఉచితంగా ఇస్తా ఉన్నాము. అదే విధంగా ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తా ఉన్నాము. ఈ రోజు ఏదో ధరలు పెరిగినాయని మళ్ళీ యాభై రూపాయల సిలిండర్ మీద భరిస్తే బాగుంటది. ఆల్రెడీ వాళ్ళ మీద సిలిండర్ ను ఎక్కడికో పన్నెండు పదకొండు వందలకు తీసుకెళ్లినారు, మనం ఐదు వందలు ఇస్తా ఉన్నాం. ఆ యాభై రూపాయలు కూడా ఈ ప్రభుత్వం భరిస్తే బాగుంటుందని మేము తెలియజేయడం జరిగింది. మరి ఈ రోజు ఇందిరమ్మ ఇళ్లను తప్పకుండా ఈ యొక్క ముంజంపల్లిలో ప్రారంభించాలి అని పట్టుబట్టి మా యొక్క నాయకులు ఈ రోజు జన్మదినాన్ని జరుపుకుంటున్నటువంటి మా రవీంద్రాచారి గారికి కానుకగా మొత్తం గ్రామాన్ని దత్తత తీసుకున్నాం. పట్టుబట్టి ముంజంపల్లి గ్రామానికి ఒక వంద నలభై రెండు ఇల్లు తీసుకొచ్చినాడు. రైతు భరోసా అందరికి ఇచ్చిన మీ గ్రామంలో ఎవ్వరు కూడా రైతు భరోసా రాకుండా లేరు. తొమ్మిది వందల ఇరవై ఒక్క ఇరవై ఏడు మందికి ఇరవై ఏడు ఎకరాలు తొమ్మిది వందల ఇరవై ఏడు ఎకరాలకు మేము రైతు భరోసా ఇవ్వడం జరిగింది ఈ గ్రామంలో. ఇందిరా ఆత్మీయ భరోసా ఏదైతే ఉన్నదో రైతు కూలీలకు అందరికి కూడా ఈ గ్రామం లోపల ప్రతి ఒక్కరికి పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఇందిరమ్మ ఇల్లును మంజూరు చేయడం జరిగింది. చాలా మంది కడతా ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఇంకెవరికైనా మిస్ అయినా కూడా ఈ గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి ఇవ్వడమే ఈ యొక్క ప్రభుత్వం యొక్క బాధ్యత.
అవన్నీ కూడా మా రవీంద్రాచారి గారి వాళ్ళ కృషి వల్ల ఈ గ్రామాన్ని మనం ఒక మోడల్ గా తయారు చేయడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించండి. మరి ఇంకొక ముఖ్య విషయం చెప్పాలి. ఈ గ్రామంలో చాలా మందికి నిమ్స్ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. సీఎం రిలీఫ్ ఫండ్లు ఇవ్వడం జరిగింది. ఎల్ఓసీలు నిమ్స్ లో అడ్మిట్ చేసి కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఎల్ఓసీలు ఒక్క నిమ్స్ హాస్పిటల్లోనే ఇస్తారు, వేరే ప్రైవేట్ హాస్పిటల్లో ఇవ్వరు. కాబట్టి దయచేసి అది కూడా చేసినాం మనం. కాబట్టి దయచేసి అందరూ కూడా గమనించాలి. ఇప్పుడు పన్నెండు ఇరవై ఐదు కోట్లతో రోడ్లను అభివృద్ధి చేస్తా ఉన్నాం, డ్రైనేజీలను చేస్తా ఉన్నాం. ఈ నియోజకవర్గానికి చదువు గురించి ఆలోచించే ఘనత మాది. హాస్పిటల్ ఓపెన్ చేయాలని వట్టి పేపర్లు తీసుకొచ్చినాం, రోడ్లు వేయాలని వట్టి పేపర్లు తీసుకొచ్చినారు గత ప్రభుత్వంలో. మేము ఫైనాన్షియల్ శాంక్షన్ తీసుకొచ్చి వేస్తాం, పైసలు ఇద్దాం కాంట్రాక్టర్లకు, పని చేయిద్దామంటే మొత్తం ఖజానా ఖాళీ చేశారు. మరి ఆ ఖజానా ఖాళీతో కొంచెం ఇబ్బందులు ఏర్పడతా ఉన్నాయి. సంవత్సరం అయింది కాబట్టి పద్నాలుగు పదిహేను నెలల లోపల కొన్ని రోజులైతే అన్ని కుదుటపడతాయన్న ఆశతో మేము జీవిస్తా ఉన్నాం. తప్పకుండా దాన్ని కూడా చేపడతామని తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు ఏ గ్రామమైనా ఏ పాఠశాల అయినా సౌకర్యాలు లేకపోతే వాటన్నిటికీ సౌకర్యాలు కల్పించాలని వందల కోట్ల రూపాయలు మంజూరు చేసి ప్రభుత్వము మహిళలకు మహిళల చేత పనిచేస్తా ఉన్నది. ఐకేపీ సెంటర్లు అన్ని మహిళలకు ఇచ్చినాం. ప్యాక్స్ కానీ డిసిఎంఎస్ కానీ హాకాకు కానీ బంద్ చేయాలి. ఏ లాభమైనా వచ్చినా మహిళా సంఘాలు బాగుపడాలి, కోటీశ్వరులను వాళ్ళని చేయాలని ఈరోజు ఐకేపీ సెంటర్లకు ఇస్తా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం చేసే ఏ కార్యక్రమం అయినా పేద ప్రజల కోసం బాగుపడాలన్న ఉద్దేశంతోనే, అంతేగాని కమిషన్లు తీసుకోవాలి, దాంట్లో కమిషన్లు బతకాలి, దీంట్లో కమిషన్లు బతకాలన్న ఆలోచన లేదు. అది ఉంటే కూడా ఈ రాజకీయాల్లో నేను ఉండనని తెలియజేస్తా ఉన్నా. ఇంతవరకు పద్నాలుగు నెలలుగా ఏ ఒక్కరి దగ్గర కూడా మేము చేయి చాచలే. అందరికి పెట్టిన చెయ్యే గాని తీసుకున్న చెయ్యి కాదు. ఇప్పటికి కూడా నా సొంత డబ్బులతోనే బ్రతుకుతా ఉన్నా. కాబట్టి లేనిపోని అపార్థాలు సృష్టించి, గందరగోళం సృష్టించి, నీ దరిద్రపు అలవాట్లు, నీకున్నటువంటి బుధనష్టపు అలవాట్లు మా మీద రుద్దొద్దని నీకు తెలియజేస్తా ఉన్నా. పడతా ఏదో ఒక రోజు డెఫినెట్ గా ఓపిక కూడా హద్దుంటది. నువ్వు నా స్థాయి కాబట్టి, నీ స్థాయిని బట్టిన ఆలోచనలు నీకు వస్తాయి కాబట్టి నీ స్థాయి గంతే, నీకున్న ఆలోచనలు గంతే. రిక్షా వాడు కార్ గురించి ఆలోచిస్తాడా? ఆ రిక్షా గురించి ఆలోచిస్తాడు. ఇక్కడ నువ్వు కూడా నీ ఆలోచన, నీ స్థాయి చిల్లర స్థాయి కాబట్టి ఆ చిల్లర ఆలోచనలు, ఆ చిల్లర ఆలోచనలన్నీ వేరే వాళ్ళ మీద రుద్దడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇవన్నీ మానుకోవాలి. ప్రజలకు క్షేమం కలగాలి, ప్రజలు అభివృద్ధి చెందాలి, ఈ మానకొండూరు నియోజకవర్గం అభివృద్ధి చెందాలన్న తపనతో ఉన్న దాంట్లో సహకరించాలి. కానీ దాన్ని వ్యతిరేకించి ఇష్టం వచ్చిన మాటలు కారుకూతలు మానుకోవాలని నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఈ జై బాపు జై జై సంవిధాన్ సందర్భంగా అన్ని పార్టీలతోని కన్నా ప్రమాదకరమైనది మతతత్వ పార్టీ. ఆ తర్వాత నియంతృత్వాన్ని విధించినటువంటి పార్టీ ఆ బీఆర్ఎస్ పార్టీ. వీటన్నిటితో అప్రమత్తంగా ఉండాలని, ఈ ప్రభుత్వానికి మీరు తోడుగా ఉండాలని, ఈ ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించాలని, రాబోయే ఏ కార్యక్రమం అయినా ఇక్కడ ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నాం. రాబోయే ఏ ఎన్నికకైనా మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలిచి అన్ని లోకల్ బాడీస్ ఎలక్షన్స్ కానీ రాబోయే ఏ ఎలక్షన్లైనా కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి శ్రీరామ రక్ష, ఈ రాష్ట్రానికి కూడా కాంగ్రెస్ పార్టీ శ్రీరామ రక్ష. మేము పద్నాలుగు నెలల ఒక్క ల్యాండ్ కూడా కబ్జా చేయలే, ఎవరిని బెదిరించలే, ఎవరిని మీద ఫాల్స్ కేసులు పెట్టలే, ఏ ఒక్కరిని కూడా అణచివేత లేదు. మరి పోయిన ప్రభుత్వంలో మీరు చూసుకుంటే ఎవడన్నా మాట్లాడిండా అట్రాసిటీస్ మాట్లా ఉన్నత వర్గాలు మాట్లాడితే అట్రాసిటీ కేసు, దళితులు మాట్లాడితే వాళ్ళ మీద రౌడీ షీటరు, ఇసుక mafia, granite mafia, land mafia, ఇవన్నీ మాఫియాలు మీ దగ్గర ఉండే. ఈ పద్నాలుగు నెలల్లో ప్రజలు కూడా ఆలోచించాలి. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇసుకను మానేసినాం, మేము బంద్ చేయించడం, అక్రమ ఇసుక రవాణా ఉండకూడదని మా ముఖ్యమంత్రి గారు చెప్పినారు. కాబట్టి ప్రభుత్వం పేద ప్రజల కోసం ఉన్నది, బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం ఉన్నది, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఉన్నది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా గమనించాలని, ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని, ఈ ప్రభుత్వం మంచిగా నడవడానికి మీ సలహాలు సూచనలు ఇవ్వాలని, కాళ్ళు బట్టి గుంజే ప్రయత్నం చేయొద్దని కోరుకుంటూ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.